చందానగర్ ప్రభుజీ భగవంతుని విషయానికి వచ్చేసరికి మనం క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చూస్తుంటాం ముఖ్యంగా తిరుపతి తిరుపతి అనేసరికి ఆయన ఖచ్చితంగా మొక్కులు ఫేమస్ అక్కడ తలనీలాలు అందులో ఒకటి భాగంగా అంటే ఎందుకు తలనీలాలు అనేది ఎందుకు ఇవ్వాలి ఆయన భగవంతుడు అడుగుతాడా తలనీలాలు ఇవ్వాలని చెప్పి ఏంటి దాని గురించి తెలియజేయండి ఇంకొక విషయము కొబ్బరికాయ ఖచ్చితంగా మనం భగవంతుడు ఆధ్యాత్మికత పూజలు అనగానే ఫస్ట్ మన గుర్తొచ్చేది కొబ్బరికాయ కొట్టాలి అని చెప్పి అసలు ఎందుకు కొట్టాలి కొబ్బరికాయని అని చెప్పి మంచి ప్రశ్నలు అడిగారు మీరు కొంతమంది సినిమాలో వాళ్ళు కూడా మనల్ని ఎగతాళి చేస్తారు అనమాట భగవంతుని డాండ్రఫ్ జుట్టుని ఏం చేసుకుంటాడు అని యాక్చువల్గా వీళ్ళంటి వాళ్ళంటే అంటే మూర్ఖులు తత్వం తెలియని వాళ్ళు అనమాట ఎందుకు మనకి ఈ రోజు ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే ఏ ధర్మం పైన కూడా వీళ్ళు ఇలా కామెడీ చేసి మాట్లాడే అంత ధైర్యం లేదండి కేవలం సనాతన ధర్మం పైన ఎందుకు అని అంటే హిందువు చాలా తేలిగ్గా ఎందుకంటే హిందువుకి వాటి ధర్మం అంటే ఏంటో తెలియదు మర్చిపోయాడు కాబట్టి కానీ మనం మన ధర్మం యొక్క విశిష్టత ఎవరైనా అడిగారు అనుకోండి ఏ నీ డాండ్రఫ్ జుట్టు దేవుడికి ఎందుకు ఇస్తున్నావు అంటే మనం ఏం సమాధానం చెప్తామో తెలియాలి కదండి జుట్టును ఎందుకు ఇస్తున్నా కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నా ఎందుకు మన ధర్మం ఇది ఎందుకు ప్రమోట్ చేసింది అవును ఒకసారి ఆలోచన చేద్దాం ఇప్పుడు చూడండి జుట్టు విషయానికి వచ్చేసరికి ఎక్కడున్నా సరే జుట్టు ఉందనుకోండి అనుకోండి నేను చూసాను బైక్ దిగకముందు ఒక చిన్న దువ్వెన పెట్టుకొని దువ్వెని తీసుకుని తూకుంటున్నాడు ఎందుకంటే ఏది ఉన్నా సరే ఆ హెయిర్ స్టైల్ అనేది అన్నిటికంటే ముఖ్యం అనమాట ఎక్కడైనా విండో చూపిస్తాను వెంటనే సరి చేసుకుంటూ నించి ఉంటారు అంటే జుట్టు చేయాలి ఎలా ఉన్నామో చూసుకోవాలి అంతే కదా ఇప్పుడు ఒక వ్యక్తి అట వాడికి గుండుగా మొత్తం బట్టతల ఇక్కడ రెండు ఇక్కడ రెండు జుట్టు ఇక్కడ రెండు కేశాలు అలా ఉన్నాయట ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళి అబ్బా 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 అసలు ఏంటి నీ కేశ సౌందర్యం అనగానే చాలా ఆనందపడి ఒక బిస్ బస్తా బియ్యం ఇచ్చేసాడట అయితే సరే అని బస్తా బియ్యం పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడట నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకొక ఆయన అడిగాడట అరే ఈ బస్తా బియ్యం ఎక్కడి నుంచి వచ్చారా ఆ బట్టతలోడు ఇచ్చాడు అన్నాడు సరే నేను అక్కడికి వెళ్ళాడట వెళ్ళి చెప్పాడట ఏ నువ్వు బట్ట నువ్వు బస్తా బియ్యం ఇచ్చావు కదా వాడిని నువ్వు బట్టతలోడు అంటున్నాడు అనగానే ఒక గుర్రంపైనే వీడు బయలుదేరాడట పరిగెత్తుకుంటూ వీని దగ్గరికి వచ్చేసరికి ఏ ఏంట్రా బట్టతలోడు అంటావా అంటే ఈయన చూసాడట ఓ వీడు వెళ్ళి చెప్పుంటాడని మెల్లగా మెల్లగా నువ్వు అంతా ఫాస్ట్ గా రాకండి మీరు మీ జుట్టు అంతా ఎగిరిపోతుంది ఎగిరిపోతుంటే ఇలా ఇలా అలల్లా కనిపిస్తుంది ఎంత సుందరం అనగానే వాడు వచ్చిన గుర్రం కూడా వీడికిచ్చేసాడట పొంగిపోతున్నాడా పొగడతలకి పొగడితలకు పొంగిపోతున్నాడు అలాంటి వాళ్ళమే మన మనందరం కూడా ఓకే మనకు కొద్దిగా పొంగంగా బుబ్బి బెలూన్ లాగా ఉబ్బిపోతాం అనమాట ఇంతది ఇంత చేయంగానే మన ఆకాశంలో పట్టుకొని కిందికి దింపాల్సి వస్తుంది అంతేనా కాదా చెప్పండి అంతే దేనికి గొప్పతనం కేశ సౌందర్య అసలు ఏమి హెయిర్ స్టైల్ రా అనంగానే మనం గుడి గుడి అయిపోతాం మాకే ఆ ప్రాబ్లం ఏం లేదు ఓన్లీ వన్ హెయిర్ స్టైల్ అయితే కేశములను ఇవ్వటము అని అంటే సెల్ఫ్ కాన్షియస్నెస్ బాగున్నామా లేదా చుట్టూ ఏరిపోయిందా లేదా దాన్ని మా చిన్నప్పుడు ఇది వచ్చేది జెల్ అని వచ్చేది అనమాట ఆ జెల్ తీసి జెల్కి రాసుకొని ఇలా ఇలా హెయిర్ డ్రెస్ అలా పిచ్చి జనాలందరూ చూస్తే మాకైతే ఎంత బాధేసేది అసలు ఏం చేస్తున్నారా వీళ్ళింది డబ్బులు ఖర్చు పెట్టడం ఏంటి మేమైతే బ్లేడ్ తీసుకొని గురి అనుకుంటాను రెండు లోపలకి ఒకసారి అయిపోద్ది మా పని అంతే కానీ పిచ్చి ఎందుకోసం నేను బాగుండాలి నేను బాగా కనిపించాలి నేను నేను నాది నేను నేను నాది నాది దీంట్లోనే మనిషిపోతున్నాడు కానీ ఎప్పుడైతే మనం భగవంతుడికి మన తలనీలాలు సమర్పణ చేస్తున్నామా అయ్యా నేను ఇంత పొజిటివ్ సెల్ఫ్ కాన్షియస్ కాకుండా నీ గురించి ఆలోచన చేసే సమయం ఇవ్వాలి ఆ యొక్క మన దగ్గర ఉండే ఆ భావన ఏదైతే ఉందో దాన్ని భగవంతుడికి సమర్పణ చేస్తున్నాం అనమాట అది ఒక భావన భావనతో మనం చేసే పని ఆ భావన లేకుండా చేస్తే అది వేస్ట్ అండి ఆ భావనతో కలిపి చెయ్యాలి ఒకడంటాడు అంటాడు ఈ మధ్య వీడియోలు చూసాను అనమాట మనకి సనాతన ధర్మంలో ఎప్పుడు గుండు చేయించుకున్నా సరే శిఖ పెట్టుకొని చేయించుకోవాలండి అది మన ధర్మం మన సాంప్రదాయం ఎవరైనా సరే ఎవరైనా సరే ఏ వర్ణంలో ఉన్న వాళ్ళైనా సరే ఎక్కడైనా సరే హిందువులు అంటే ముందుగా ఒక విషయం ఏంటి అంటే స్త్రీలు గుండు చేయించుకోరాదు స్త్రీలు గుండు గుండు చేయించుకోరాదు పురుషులు చేయించుకోవాలి చేయించుకున్నప్పుడు మనం శిఖ పెట్టుకోవాలన్నమాట ఇది చాలా ముఖ్యమైనది ఒక ఆయన అంటాడు తిరుపతిలో శిఖ పెట్టకుండా మొత్తం బోర్డుగుండు చేసేస్తారు కదా అంటే అది బౌద్ధారామము బుద్ధుడి యొక్క ప్రదేశం అని వల్లే తెలుస్తుంది అని అన్నాడు అనమాట ఇప్పుడు చూడండి మీరు మేము ఎన్నో ప్రదేశాలు ఎన్నో దేశాలలో బౌద్ధారామాలకు వెళ్ళాం అక్కడ అందరూ అగరబత్తులు చూపిస్తారు అగరబత్తులు చూపించడం ఎవరి సాంప్రదాయం మనం చూపిస్తాం కదా అంతే కదా అలానే బౌద్ధ అన్ని కూడా హిందువులు అంటాం అజ లేదు అంటే ఎలాగ మాట్లాడేస్తున్నారు జనాలు అంటే మాకు నవ్వు ఏది తోస్తే అది మాట్లాడే ఒక ఆయన మాట్లాడతాడు ప్రబుద్ధుడు ఏమంటాడంటే రాముడు పది లక్షల సంవత్సరాలు పూర్వం అని ఎలా చెప్తారు ఎందుకంటే హిస్టరీ ప్రకారంగా మనకి కేవలం ఒక నాలుగు వేల సంవత్సరాల ముందే మనకి స్టార్ట్ అయిపోయింది అని అదే హిస్టరీని సైన్స్ ప్రకారంగా కానీ మనం చూస్తే మనుషులు కోతుల నుంచి వచ్చారు అని ఉంటుంది కానీ ఒక ఇద్దరు మనుషుల నుంచి వచ్చాయి అని చెప్పారు అంతే మన ధర్మం గురించి చెప్పేటప్పుడు ఏమో సైన్స్ హిస్టరీ కావాలి వాళ్ళ ధర్మం దగ్గరకు వచ్చేసేదేమో వాళ్ళ పుస్తకం కావాలి అంతే మన ధర్మాన్ని దూషణ చేసేటప్పుడేమో అడమైన లాజిక్లన్నీ అన్ని తీసుకొస్తాడు వాళ్ళ ధర్మాన్ని ప్రశ్నిస్తేనేమో మాది సత్యం అంటారు అంతే ఏంటండి అసలు ఎవరి స్వార్థం ఎంత ఎంత మోసం ఎంత స్వార్థం అసలు ఎన్ని రకరకాలగా సనాతన ధర్మాన్ని ఏమో కానీ తెలుసా అండి ఏమీ చేయలేరు మన ధర్మాన్ని ఎందుకో తెలుసా అండి ఎప్పటి వెయ్యి సంవత్సరాల నుంచి భారతదేశాన్ని అన్యమతస్తులు పాలిస్తూ ఉన్నారు అయినా ఈ భారతదేశంలో అందరికంటే ఎక్కువ ఉన్నది సనాతన ధర్మానికి చెందిన వాళ్ళే అవునా కదా వెయ్యి సంవత్సరాలైనా సరే మనం బాగున్నాం లక్ష సంవత్సరాలైనా సరే మనం బాగుంటాం ఎప్పుడు మనము సినిమాలలో చూసి మన ధర్మాన్ని మనమే అవహేళన చేసుకోవటం ఆపినప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి ధర్మం గురించి ధర్మ సూక్ష్మములు ముందు వాళ్ళు తెలుసుకొని పిల్లలకి చెప్పినప్పుడు ఫ్యాషన్ పేరుతో వెస్టర్నైజేషన్ పేరుతో మన సంస్కృతి సాంప్రదాయాలు మన కట్టు బొట్టు ఆచరణని మనం వదిలేసితే మనకి నష్టం ఉంది కానీ మనం ఇంకా సనాతన ధర్మానికి ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే మనం జాగ్రత్తగా ఉండాలి ఆ సాంప్రదాయాలన్నింటినీ కూడా మనం పాటించాలి చక్కగా రెండవ ప్రశ్న మీరు ఏమన్నారు మాకు చిన్నప్పుడు ఏదైనా నవరతం పూజ అయింది అనుకోండి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కొబ్బరికాయ ఇచ్చేవాళ్ళు కొబ్బరికాయ కొట్టు కొబ్బరికాయ కొట్టు కొబ్బరికాయ ఇప్పటికి కూడా ఇక్కడ ఇంటికి వెళ్ళామనుకోండి చిన్నగున్నప్పుడు మేము కొబ్బరికాయ కొట్టండి కొబ్బరికాయ కొట్ట ఏంటి అసలు కొబ్బరికాయలు కొట్టడం అర్థం కాదని అప్పుడప్పుడు మేము చిన్నగున్నప్పుడు మా చేతులు పడిపోయాను చాలా బాధేసేదో ఏంటి కొబ్బరికాయలు కొట్టడం ఏంటి ఇల్లు అంత ఏంటి అసలు ఏంటి దీని లోపల ఉండే తత్వం ఏమిటి మీకు అనిపించింది కూడా కొబ్బరికాయ లాంటిది గట్టిదైపోయింది అహంకారంతో అజ్ఞానంతో టెంకలాగైపోయింది టెంక టింగ్ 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 అని బుర్ర ఎట్లయితే మనకి లోపల నుంచి కొబ్బరికాయ పైన నీళ్లు పోస్తే మన లోపలికి ఎక్కుతుందా ఏమి ఎక్కదా ఎందుకు టెంక గట్టిగా ఉంది కానీ ఆ గట్టి టెంక లోపల మధురమైన తీయదైన నీళ్లు దాంతోపాటు కొబ్బరి లోపల తెల్లగా ఉండే పదార్థం ఉన్నాయి ఎప్పుడైతే నువ్వు అహంకారాన్ని వీడుతావో అహంకారాన్ని భగవంతుడి యొక్క చరణముల దగ్గర బద్దలు కొడతావో అప్పుడు నీ యొక్క స్వరూపం తీయదైన స్వరూపం కోమలమైన స్వరూపం అది బయటికి వస్తుంది ఎప్పటి వరకైతే అహంకారాన్ని వీడవో అప్పటి వరకు నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోలేవు అది కొబ్బరికాయ కొట్టడంలో ఆంతర్యం ఇప్పుడు కొబ్బరికాయ తీసుకొని భగవంతుడి ముందేస్తే స్వామి కొబ్బరికాయ ఎట్లయితే పగిలిందో నా అహంకారం అలా పగులుగాక నా అజ్ఞానం అలా పగులుగాక అని స్వామికి విన్నవించాలి కొబ్బరికాయ కొట్టడం తప్పు కాదండి కొబ్బరికాయ పట్టని కొట్టినప్పుడు వెంటనే మీరు ఆ ప్రార్థన చేయాలి స్వామి కొబ్బరికాయ ఎలా పగిలిందో అలా నాలో ఉన్న దుర్గుణాలు కూడా అలా వెళ్ళిపోవాలి అంతేగాని కొబ్బరికాయ కులిపోయింది కొబ్బరికాయ ఏదో తప్పైపోతుంది పువ్వు వచ్చింది ఏదో మంచి అయిపోతుంది ఇలాంటివేమీ లేదు మాకొకసారి పువ్వు వచ్చింది దాని తర్వాత చెయ్యిరిగింది కాబట్టి ఇంక పువ్వు వస్తే మంచి అవుతుంది లేకపోతే ఇది అవుతది అవన్నీ పక్కన పెట్టండి మన భావన మన భావన మంచిగా ఉండాలి స్వామికి ఎందుకు నేను కొబ్బరికాయ కొడుతున్నాను ఎందుకు తలనీలాలు ఇస్తున్నా ఎందుకు దండవత్ ప్రణామం చేస్తున్న భగవంతుడి ఆలయంలో ఎందుకు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తున్నా ఎందుకు స్వామి దర్శనం ఆపాద మస్తకం ఎందుకు దర్శనం చేసుకుంటున్నా తీర్థం ఎందుకు తీసుకుంటున్నా ప్రసాదం ఎందుకు చూస్తున్నా ఆలయంలో కూర్చోమని ఎందుకు అంటారు ఇవన్నీ మనకి తెలిసినప్పుడు ఎంత ఆనందం అండి అంతేకాని బల్లి పడింది పిల్లి వెళ్ళింది కుక్కొచ్చింది ఇవన్నీ ఏంటండి అసలు ప్రతి కదరికలో తప్పు దాన్ని కుక్క పిల్లి నక్క బా ఇవన్నీ గాడిద ఇవన్నీ కూడా మన జీవితాన్ని నిర్ధారణ చేస్తే అసలు మనం ఎక్కడికి వెళ్తామండి నీ చేతుల్లో ఉంది నీ జీవితం నీ భావనలో ఉంది నీ జీవితం కృపలో ఉంది జీవితం నీ సంకల్ప బలంలో ఉంది నీ జీవితం ఇది సనాతన ధర్మం ఇచ్చే ఒక అద్భుతమైన మార్గం దీని అందరూ కూడా కప్పిపుచ్చేసి ఏదో ఏదో రాళ్ళ వల్ల లేదా ఏదైనా గీతల వల్ల లేదా ఏదైనా రాయటం వల్ల లేదా ఇది వల్ల వాళ్ళ వల్ల జీవితం మారిపోతుంది అంటే సారీ సార్ కాదు ఉగాది పచ్చడి చెప్తుంది మనకి ఇందాక మాట్లాడుకున్నట్టు మనం ఏమి చేసినా సరే షడ్రుచోపేరితంగానే జీవితం ఉంటుంది లేకపోతే ఉగాది పచ్చడి ఎందుకండి పానకం తాగచ్చు కదా అంతే పానకంలో కూడా మిరియాలు పొడేస్తారు అది మీకు విషయం చెప్తాను మేము ఒకసారి ఒక స్వీట్ నేర్చుకుంటున్నాం అనమాట స్వామికి నివేదన చేయడానికి అప్పుడు నేర్పించే వాళ్ళు మాకు చెప్పారు ప్రభుజీ ఎంతైనా సరే ఉప్పేయాలి దీంట్లో స్వీట్లో ఆ ఏ స్వీట్ చేసినా ఆహా పాలతో చేసిందంటే పగిలిపోతుందండి జాగ్రత్తగా చూడాలి కొన్ని కొన్ని దాంట్లో వేయాలి చక్కెర పొంగల్ చేస్తున్నాం అనమాట అప్పుడు కొద్దిగా ఉప్పు వేయాలి దీంట్లో అనట ఉప్పు ఎందుకండి స్వీట్ లో అంటే ఆ వేస్తే ప్రభుజీ మిగతా వేసిన సామాన్ల యొక్క టేస్ట్ బయటికి వస్తుంది ఇప్పుడు చూడండి మీరు కూరలో ఏమేసినా సరే టేస్ట్ చూస్తే అసలు కూర టేస్ట్ అనిపించదు ఎప్పటి వరకు ఉప్పు సరిపడా అయ్యేంత వరకు అవునా అప్పుడు మిగతా అన్నీ తెలుస్తాయి తెలుస్తాయి కదా అలానే ఉప్పు వేయాలి ఉప్పు వేసినప్పుడే తెలుస్తుంది అలానే మన జీవితంలో కష్టం వచ్చినప్పుడే జీవితం బ్యాలెన్స్ అవుతుంది బా సూపర్ కష్టం వచ్చినప్పుడే జీవితం బ్యాలెన్స్ అవుతుంది ఆ కష్టం వచ్చినప్పుడు కుంగిపోరాదు ధైర్యంతో నిలబడాలి అది సనాతన ధర్మం హరే కృష్ణ ప్రభుజీ డౌట్ ఇప్పుడు ఈ కొబ్బరికాయ కొడితే ఇంత అర్థం ఉంది అయితే ఈ అర్థం తెలిసి కొడుతున్నారో ఎందుకు కొడుతున్నారో గానీ కొట్టడం అయితే ప్రారంభించారు అది అలా కొనసాగుతుంది క్షేత్రాలకు వెళ్లినప్పుడు అది భగవంతుడు దగ్గర నివేదన చేయడానికి వీలు అవ్వట్లేదు అన్నప్పుడు అసలు ఈ కొబ్బరికాయ కొట్టడం ఎందుకు కొట్టడం మానేద్దాము అదేదో ఆ ఇరవయో ముప్పయో ఆ కొబ్బరికాయకు పెట్టే పైసలు ఆ హుండీలో వేస్తే సరిపోద్ది ఇలా చాలా మంది ఆలోచిస్తున్నారు దీని గురించి ఏం చెప్తారు బ్రహ్మాండంగా కొబ్బరికాయ కొట్టండి మనసులో స్వామికి నివేదన చేయండి ఒక తులసి పెట్టి స్వామికి అయ్యా నేను ఇక్కడ నుంచే నివేదన చేస్తున్నాను మీకు ఒక విషయం తెలుసా దాస్యాబౌరి అని ఒక భక్తుడు ఉన్నాడు ఆయన వాళ్ళ ఇంట్లో కాసిన కొబ్బరి బోండాలని జగన్నాథుడికి పంపించారు అనమాట అయితే జగన్నాథుడికి పంపిస్తే ఆయన పాపం మర్చిపోయాడు పంపించిన ఆయన లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటికి వచ్చేసాడు మళ్ళీ లోపలికి ఎవరు వెళ్తారులే స్తంభం నుంచి ఇలా చూపించాడు జగన్నాథుడు మూల ఆలయంలో నుంచి చెయ్యి బయటికి వచ్చి ధ్వజస్తంభం దగ్గర ఉన్న కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు అనమాట కాబట్టి మీరు ఎక్కడున్నారు స్వామి అర్చకులు నివేదన చేశారా లేదా మర్చిపోక మర్చిపోండి మీరు మంచి భావనతో స్వామి నీ కోసం ఈ కొబ్బరికాయ తెచ్చారు నా కొబ్బరి కాయ కొబ్బరి టెంక కాదు మనకి స్వామికి ఇచ్చింది లోపల ఉండే ఆ కొబ్బరి అది మన మనస్సు పైన టెంక లాంటిది అది మన అహంకారం ఈ అహంకారాన్ని వీర్చే స్వామి నా మనసును స్వీకరించు అని మనస్ఫూర్తిగా స్వామికి నివేదన చేసి మనసులో చక్కగా ఆ కొబ్బరికాయ టక్ టక్ కొట్టుకొని తింటూ ఉండండి స్వామి యొక్క దర్శనం ఎలా అయింది అని ఆలోచిస్తూ ఆలోచిస్తాం గొప్ప భావన తీసుకున్న ప్రసాదాన్ని మనం తీసుకోవడము సంతోషం ప్రభుజీ చాలా చక్కగా వివరించారు నిజంగా ఈ విషయంలో అంటే ప్రతినిత్యం జరిగే ఈ రొటీన్ విషయాలైనా కూడా చాలా మందిలో డౌట్స్ ఉంటాయి అవన్నీ కూడా చాలా చక్కగా క్లియర్ చేసి ప్రభుజీ మనం చూసాము సునీత విలియమ్స్ ఎనిమిది రోజుల కోసం అని చెప్పి స్పేస్కి వెళ్లి తొమ్మిది నెలల తర్వాత భూమిపైకి రావటము మనం అందరం కూడా చూసాము గత రెండు రోజుల నుంచి కూడా అదే వార్తలు మనం ఎక్కువగా వింటున్నాము చూస్తున్నాము అయితే ప్రతి సోషల్ మీడియాలో కూడా అంటే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క రకంగా మామూలుగా తను ఒక దగ్గరేమో భగవద్గీత పుస్తకం తనతో పాటు తీసుకెళ్ళింది ఆ గ్రంథాన్ని అని చెప్పి ఇంకొక దగ్గరేమో వినాయకుడి విగ్రహాన్ని తీసుకెళ్ళింది అని చెప్పి మనకు అంటే కనిపిస్తున్నాయి చూసినంత వరకు మామూలుగా అంటే తను తీసుకెళ్ళింది లేని మనం చూడలేదు చూపించినంత వరకు అయితే ఇది వాస్తవమేమో అనిపిస్తుంది మామూలుగా ఇప్పుడు వాళ్ళు వెళ్ళింది వాళ్ళు ఉన్నది వాళ్ళు చేసేది అంతా కూడా సైన్స్ కి సంబంధం ఉన్న విషయం సైన్స్ అనగానే ఆధ్యాత్మికానికి సంబంధించి నమ్మరు కొంచెం దూరంగా ఉంటారు ఇలాంటి ఆలోచనలో మనం ఎక్కువగా ఉంటాము కానీ ఇది తీసుకెళ్లింది ఏమే అని తెలియగానే అదేంటి ఇంత సైన్స్ నమ్మేవాళ్ళు దీన్ని నమ్మని వాళ్ళు ఆవిడ ఇవి తీసుకెళ్లడం ఏంటి ఇంకొక విషయం ఇది తీసుకెళ్లడం వల్లే తను ఇన్ని నెలల తర్వాత అయినా కూడా భూమిపైకి ఇంత సురక్షితంగా వచ్చారు అని చెప్పి ఇది ఒక గట్టి నమ్మకంగా కూడా మనం అందరం తీసుకుంటున్నాం దాని గురించి మీరేం చెప్తారు ప్రభుజీ ఇప్పుడు ముందుగా సునీత విలియమ్స్ గారి యొక్క ధైర్యాన్ని మనం అప్రిషియేట్ చేయాలి నిజంగానే ఒక మాతృమూర్తి అయ్యుండి ఎంత ధైర్యంగా తొమ్మిది నెలలు ఆకాశంలో ఉండటం అలానే ఇన్ని నెలల తర్వాత కిందికి తీసుకొస్తున్నారో అసలు అది మనకి తెలిసి ఇంకొక గొప్ప వ్యక్తి కల్పన చావ్లా ఆవిడ వచ్చేటప్పుడు ఆ స్పేస్ షటిల్ అది ఫైర్ అయిపోతుంది అన్నమాట కానీ అది ఎంత ఎంత ధైర్యం కావాలండి చెప్పండి ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళి నెలల పాటు అక్కడ ఉండి అక్కడ నుంచి ఎన్నో వేల మందికి ప్రేరణ ఎన్నో వేల మంది మేము వీడియోస్ చూసాం స్కూల్లో ఉండే వాళ్ళందరూ ఫోన్ అక్కడ వీడియో టెలికాన్ఫరెన్స్ అడుగుతున్నారు అక్కడ జీవనం ఎలా ఉంటుంది ఏంటి అంటే అక్కడ నుంచి ఎంత ఆనందంగా పిల్లలందరికి ఇలా వాటర్ తాగుతాం ఇలా తింటాం ఇలా ఉంటాం ఇలా చేస్తాం అంత ధైర్యం ఉంది ఆవిడకి అంత ధైర్యంగా వచ్చి ఆ చిరునవ్వు ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా వచ్చారు వాళ్ళు ఆ ధైర్యానికి వారికి మనోధైర్యానికి వారికి ఉన్న శక్తికి నిజంగా మనం చేతులెత్తి దండం పెట్టాలి ఇంకొక విషయం చెప్తాను ఆవిడే తన వీడియో మాట్లాడుతూ నేను అంతరిక్షానికి వెళ్ళినప్పుడు మాతో పాటు భగవద్గీత భగవద్గీతతో పాటు ఉపనిషద్దులు కూడా మేము తీసుకెళ్లాను అక్కడ కొద్దిగా సమయం దొరుకుతుంది కాబట్టి దాన్ని అధ్యయన చేసి థాట్ ఇట్ వుడ్ బి నైస్ టు రిఫ్లెక్ట్ అపాన్ అని ఇవిడ ఆవిడ చెప్పిన అనమాట అంటే ఆవిడ యొక్క భావన చూడండి ఇవి చదివి వాటి గురించి ఆలోచన ఆ భగవద్గీత ఎంత ధైర్యాన్ని నింపింది అర్జునుడి లోపల ఒక వారియర్ సునీత విలియమ్స్ గారు కూడా ఒక వారియర్ నిజంగా చెప్పాలి అలాంటి అర్జునుడి లోపల నింపింది సునీత విలియమ్స్ కి ధైర్యాన్ని ఇచ్చింది ఏపీజే అబ్దుల్ కలాం లాంటి మహానుభావులకి ధైర్యం ఇచ్చింది తర్వాత ఆల్బర్ట్ ఐన్స్టీన్ లాంటి వారు ప్రేరణ పొందారు ఎవరికి ప్రపంచంలో గీతని ముట్టుకున్నా వారికి ధైర్యం ఇచ్చే శక్తి భగవద్గీతలో ఉన్నది అంటేనే ధైర్యం ఇచ్చే ఒక పుస్తకం ఎవరు గీతని చదివినా సరే వారికి కొండంత ధైర్యం ఉంటుంది ఆ ఎందుకంటే అండి అక్కడ కృష్ణుడే ఉన్నాడు కదా కృష్ణుడే ఉపదేశం చేసింది కదా నిద్రపాత్ ధను ఆయన ఉండంగా ఇంకా మనకి ఏం కావాలి చెప్పండి కృష్ణుడు అర్జునుడు భగవంతుడు భగవద్భక్తుడు ఉన్న చోట ధైర్యం ఎందుకు ఉండదండి ఆ తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు చక్రధారి చెంతనే ఉండగా తక్కువేమి మనకు అని అంటే అటువంటి అద్భుతమైన తత్వం ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఇయ్యలేని ధైర్యం ఆధ్యాత్మిక మార్గం మనకిస్తుంది ధర్మాచరణ మనకిస్తుంది మొండితనాన్ని ఇవ్వదండి ధైర్యాన్ని ధార్మికమైన ధైర్యాన్ని ధైర్యంతో పాటు కొండంత వినయాన్ని ఇస్తుంది ధైర్యం ఒక కొండలా మనకిస్తే అంతే కొండలా వినయాన్ని ఇస్తుందండి అంతే కొండగా మంచితనాన్ని ఇస్తుంది అది నిజమైన ధర్మం అండి అహంకారంతో వేరే మతాలపైన దూషణ చేస్తూ ఆ ప్రేరేపాలు పడుతూ వేరే వాళ్ళ శాస్త్రములలో ఉండే గ్రంథములలో ఉండే విషయాలన్నింటినీ వక్రీకరించి చెప్పటం ఇలాంటివి ఎప్పుడు కూడా మంచి ధర్మం అయితే ఇవ్వదు అలా చేయడము ఎదుటివారిని రెచ్చగొట్టటము ఎన్నో గొడవలకి చేయకూడదు ఇప్పుడు ఒకళ్ళు చేస్తున్నారు అని అంటే ముళ్ళుని ముళ్ళు తోటే తీయాలి అని మన వాళ్ళు కూడా ప్రారంభం చేశారు మంచి పని ఎందుకంటే మనం ఎన్ని రోజులన్నీ సాధువులుగా అవును ఎన్ని రోజులు ఉన్నాం కాబట్టి మనకి దుస్థితి కలిగినది ఇప్పుడైనా సరే హిందువు మేలుకోవాలి మేలుకోవాలి అంటే లేచి కత్తులు పట్టుకొని పోవాలని కాదు మేలుకోవాలి అని అంటే లేచి కనీసం వాడైనా వాడి పుస్తకంలో ఏముంది చదువుకుంటే సునీతా విలియమ్స్ స్పేస్ లో చదువుతుంది వీడు భూమిపై నుండి ఉండి చదవట్లేదు ఎంత విచిత్రం మనం అంటున్నాం కానీ బయట వాళ్ళని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే వాడు నిన్ను మూర్ఖుడిగా ఎందుకు చేస్తున్నారంటే నువ్వు చదవట్లేదు కాబట్టి నీ విశేషం న్యూటన్ ఏమంటారో తెలుసా అండి వేర్ సైన్స్ అండ్ స్పిరిచువాలిటీ స్టార్ట్స్ అంటే ఎక్కడైతే శాస్త్రజ్ఞానం ఎక్కడైతే ఆగుతుందో విజ్ఞానం ఎక్కడైతే ఆగుతుందో అక్కడ స్పిరిచువాలిటీ ఆధ్యాత్మిక భావన అనేది ప్రారంభమవుతుంది కాబట్టి వీళ్ళు సో కాల్డ్ నమ్ముతాం సైన్స్ నమ్ముతాం అని ప్రలేభాలు పెట్టి దేవుణ్ణి దూషించే వాళ్ళందరికి చప్పు దెబ్బ నిజంగానే ఇస్రోకి సంబంధించిన ఏ లాంచ్ జరిగినా సరే వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్లి ఆరాధన చేస్తారు సూలూరు పేటలో అమ్మవారు ఉంటుంది ఆవిడ దగ్గరకెళ్లి పూజ ఇస్తారు అలాంటి శాస్త్ర విజ్ఞానం తెలిసిన వాళ్ళేమో ఇలా ఉంటే మనకి ఇంత మిడిమిడి జ్ఞానం తెలిసిన వాడేమో సైన్స్ అని బయలుదేరుతాడు దేవుడు లేడని బయలుదేడతాడు ఎంత విచిత్రం అనిపిస్తుంది అంటే ఒక కథ చెప్తాను మీకు ఒకసారి ఒక ఆయన నడుస్తున్నాడట నడుస్తుంటే జేబులో ఒక చిన్న హోల్ ఉందట అయితే జేబు చినిగిపోయిందట అయితే అందులోపల నుంచి ఐదు రూపాయల కాయిన్ ఒకటి వెళ్ళి ఒక కప్ప ఉండే ఒక త్వరలో పడింది అటే పరంగానే ఆ కప్పకి ఐదు రూపాయలు వచ్చాయని బయటకు వచ్చి ప్రొద్దున్ పూట ఏనుగుకి మంచిగా స్నానం చేయించి నామాలు పెట్టి ఏనుగు పైన శ్రీరంగ క్షేత్రంలో కావేరీ తీర్థాన్ని తీసుకెళ్తారనమాట ఆ కావేరీ తీర్థం పట్టుకొని ఇలా ఇలా ఏనుగు రకంగా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ కప్ప వచ్చి ఏ ఇది నా దారి నా దగ్గరకు వస్తావా అని కప్ప కాలెత్తి ఏనుగును కొడుతుంది ఏనుగు చూస్తుందండి కప్పని ఒక్కసారి చే కాలు దానిపైన పైన పెట్టాం అది చట్నీ అయిపోయింది అనమాట ఏనుగలా అని నడుచుకుంటే వెళ్ళిపోయింది అలా వీళ్ళు మిడిమిడి జ్ఞానంతో అటు సైన్స్ అది ఇది అని దాంతోపాటు మేము ఈ ఆ మతం అలాంటిది ఈ మతం ఇలాంటిది అని మతోన్మాదులు అందరూ కూడా బయలుదేరి సనాతన ధర్మం పైన దాడి చేస్తూ ఉన్నారు కదా వాళ్ళందరూ కూడా కప్పల్ లాంటి వాళ్ళే కొన్ని ఫాలోవర్లు వచ్చారు నేను వీడియో చేస్తే లక్ష మంది వ్యూలు చూస్తున్నారు అని నేనేదో గొప్పవాడిని అని నువ్వు పడే ప్రేరేపణలు ఎటువంటివి అని అంటే ఇలాంటివే భగవంతుణ్ణి దూషించే వాళ్ళ మనం ఎంతమండి ఆ వేరే వాళ్ళు ఇన్ని లక్షల మందికి ఆరాధ్యమైన భగవంతుణ్ణి మనం దూషిస్తున్నాము ఆ మాటలు అంటున్నావు అంటే ఎంత పెద్ద అపరాధం చెప్పండి కాబట్టి నువ్వు నాస్తికుడివా నీ ఇంట్లో గుండు నిన్నెవడూ లేదు మూఢ నమ్మకాలని ఖండించాలి ఒక విషయం చెప్తాను మనం కూడా ఎప్పుడైనా సరే మూఢ నమ్మకాలని ఖండిస్తాం మా మాటల్లో వింటాం ఎప్పుడు కూడా అశాస్త్రీయమైన విషయాలను మనం ఒప్పుకో అలా అని ఆధ్యాత్మికతను మన మాటలు ఆ భక్తుల యొక్క ఆరాధ్యమైన భగవంతుని మనం ఏమనకూరు మనకి తెలుసు శ్రీనివాస రామానుజన్ ఎంత గొప్ప మ్యాథమెటీషియన్ వారిని ఒకసారి అడిగారు అయ్యా మీరు ఇంత గొప్ప ఎలా అయ్యారు మీకు ఇంత కాంప్లికేటెడ్ సొల్యూషన్స్ కూడా ఎలా వస్తున్నాయి అంటే వారు ఏమని చెప్పారు తెలుసా నామక్కల్ నామగిరి అనే ఒక ప్రదేశం ఉంది తమిళనాడులో నామగిరి తాయారు అంటే అక్కడ ఉండే లక్ష్మీదేవి నాకు సొల్యూషన్స్ చెప్తుంది నామగిరి తాయారు నాకు చెప్పిందే నేను రాస్తాను వారి యొక్క జీవిత చరిత్రలో అది భద్రపరుచున్నదండి నామక్కల్ నామగిరి తాయారు యొక్క ఆశీర్వాదం ఆవిడ చెప్పటం వల్ల ఆవిడ అనుగ్రహం వల్ల నాకు వస్తుంది మనము జీవితంలో ఇలా మాట్లాడతారు చూడండి టీవీల పైకి వచ్చి సైన్స్ వైన్స్ అని అలాంటి వాళ్ళు జీవితంలో సాధించింది ఏం లేదు అలాంటి వాళ్ళ వల్ల ఉపయోగము ప్రపంచానికి ఏం లేదు అలాంటి వాళ్ళని ప్రపంచం గుర్తుంచుకోను లేదు అంతే ఎవరినైతే గుర్తుంచుకుందో వాళ్ళందరూ వినయంగా ఉన్నవాళ్ళు భగవంతుని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు భగవంతుడిని ఆధ్యాత్మికంగా ఉన్నవారికి ఆ కీర్తి లభించింది అదన్నిటికంటే గొప్ప విషయం అంటే ఏదో శక్తి లేనిదే మనం ఎలా ఉన్నాము అనే ఒక ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారో అర్థం కావట్లేదు చూడండి మూర్ఖులకి ఆ ఆలోచన వచ్చినా అది అర్థం చేసుకునే తత్వం ఉండదండి అందుకే అంటాం కదా మనం గుర్రాన్ని నది వరకు తీసుకుని రాగలుగుతాం కానీ నీటిని తాగించలేము అవును కాబట్టి ఆలోచన చేస్తే ప్రతిదీ అర్థమవుతుంది అంత ఎవిడెంట్ గా ఉన్నా సరే అర్థం కావట్లేదు అని అంటే వారి యొక్క అజ్ఞానం వారి యొక్క అహంకారం అదే వారిని కప్పేస్తుంది అనమాట ఎవరైతే వినయంగా ఉంటారో భగవంతుడు అన్ని మంచి విషయాలు వారికి తెలియజేస్తారు అందులో ఇటువంటి సందేహాన్ని అంటే అది ఇప్పుడు అలా ఉండటం కూడా వాళ్ళ గత జన్మ కరుణ బట్టే ఉంటుందా ప్రభుజ అలా నాస్తికత్వంగా భగవంతుని దూషించి మాట్లాడటం ఇదంతా కూడా లేదంటే ఈ జన్మలో ఉండే అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోవటమే అంటే ఏంటంటే అండి ఎన్ని జన్మల సంస్కారములు మనతో వచ్చినా సరే మనం కాని వినయంగా ఉంటే అరే నాకు తెలీదు అనే భావన నా లోపల ఉంటే తెలుసుకుంటాను అని ప్రయత్నం చేస్తే వినయంతో స్వామిని శరణాగతి చేస్తే భగవంతుడు సాక్షాత్కరింపజేస్తాడు ఎటువంటి సందేహం లేదు కాబట్టి నా కర్మ వల్ల నేను ఇలా ఉండడానికి అనటం కంటే నేను మారుతాను అనే ఒక సంకల్పం తీసుకోవటం చాలా గొప్ప సంకల్పం చాలా సంతోషం ప్రభుజీ నిజంగా సునీత విలియమ్స్ గారిని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి ప్రతి విషయంలో తను ఉన్నది ఎక్కడ మనం ఉన్నది ఎక్కడ మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు గీతని చదవటం కనుక మొదలు పెడితే మనకు మార్పు వస్తుంది జీవితంలో ఇంత ముందు కూడా మనం మాట్లాడుకున్నాము అటువంటి ఒక ప్రారంభం అనేది ఎలాగూ మనకు నూతన సంవత్సరం రాబోతుంది కాబట్టి మీరు ఇందాక ఆ టాపిక్ లో కూడా చెప్పారు ఆ రోజు నుంచి ఇలాంటి గ్రంథాలని చదవటం మొదలు పెడితే ఇలాంటి అజ్ఞానంతో ఉన్న వాళ్ళకి ఒక మంచి మార్పు మొదలవుతుంది అనే ఆశిద్దాండి హరే కృష్ణ